భట్టతిరిపాడు ఈయన పూర్తి పేరు వెల్లి తిరుత్తి తాజాతు కరత పట్టేరి రామన్ భట్టతిరిపాడు. ఈయన సంఘ సంస్కర్తగాను నాటక రచయితగాను తనకంటూ ప్రత్యేక స్థానం సంతరించుకున్నారు. కేరళలోని నమృతి తెగకు చెందినవారు. అయితే తన కులంతో పాటు సంప్రదాయవాదంలో సంస్కరణకు ఆయన చేసిన కృషి ఎనలేనిది. V.T.Battathripadu పద్దెనిమిది వందల తొంభై ఆరు మార్చి ఇరవై ఆరున నాటి మలబార్ జిల్లాలోని మేజాతూర్ అనే గ్రామంలో తుప్పన్ భట్టతిరిపాడ్ దంపతులకు జన్మించారు. బ్రిటిష్ ఇండియాలో అది మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండేది. ప్రస్తుతం కేరళలోని పాలక్కాడు జిల్లా పట్టాంబి తాలూకా పరిధిలోకి వస్తోంది. ఈయన మేజాతోల్ అగ్నిహోత్రి కుటుంబానికి చెందినవారు. నారాయణన్ ఒత్తిక్కన్ వద్ద సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభ విద్యాభ్యాసం చేసిన తర్వాత ఆయన పాటక్కర్ మనైకల్ మేలడం ముత్తుకురుసి మనకుంచుని నంబు తిరుప్పాడ్ వద్ద చదువుకున్నారు. ఆ సమయంలోనే ఆయన విద్యార్థి పేరుతో ఓ పత్రికను కూడా నడిపారు. భట్టతిరిపాడ్ భారత జాతీయ కాంగ్రెస్ అలహాబాద్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ విషయం తెలుసుకున్న ఆయనను తన సంఘం నుండి బహిష్కరించారు. అయితే అందుకు కృంగిపోకుండా కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడటానికి ఈ బహిష్కరణ ప్రేరేపించింది. ఆయన బ్రాహ్మణ వితంతు పునర్వివాహం కోసం ప్రచారం చేయటం ప్రారంభించారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో త్రిశూర్ నుండి చంద్రగిరి నది వరకు యాత్రను నిర్వహించి నిధులు సేకరించారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి పన్నెండున మరణించారు. భట్టతిరిపాడ్ నమృతి స్త్రీల హక్కుల కోసం, స్వేచ్ఛ కోసం ఒత్తిడి చేశారు. ఆయన వితంతువైన తన సోదరిని ఎంఆర్బికి ఇచ్చి పునర్వివాహం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో త్రిశూర్లోని ఎడక్కుని అనే గ్రామంలో ఈయన రాసిన అడుక్కాలిను అరంగతెగు అనే నాటకానికి ప్రదర్శించారు. కేరళ సాహిత్య అకాడమీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విశిష్ట ఫెలోషిప్ తో ఆయనను గౌరవించారు. పాలక్కాడ్ జిల్లాలోని శ్రీకృష్ణపురంలో ఆయన పేరిట V.T.Battathripadu కళాశాల ఉంది.